నిఖిల్ సిద్ధార్థ్, సంయుక్త మీనన్, నభా నటేష్ హీరో హీరోయిన్స్గా నటిస్తున్న చిత్రం swayambhu. ఈ మూవీ టీజర్ రిలీజ్ అయ్యింది. ఈ మూవీ సమ్మర్లో రిలీజ్ కాబోతుంది. శ్రీ విష్ణు నటిస్తున్న కొత్త చిత్రం మృత్యుంజయ్. ఈ మూవీ టీజర్ని రాజమౌళి రిలీజ్ చేశారు. ఈ మూవీ ఫిబ్రవరి ఇరవై ఏడున రిలీజ్ కాబోతుంది. శ్రీ విష్ణు నటిస్తున్న మరో మూవీ విష్ణు విన్యాసం. ఈ మూవీ కూడా ఫిబ్రవరి ఇరవై ఏడునే రిలీజ్ అవుతుంది. కోర్టు మూవీ తర్వాత రోషన్ శ్రీదేవి కాంబినేషన్లో వస్తున్న మరో మూవీ బ్యాండ్ మేళం. ఈ మూవీ సమ్మర్లో రిలీజ్ కాబోతుంది. ఫిబ్రవరి పద్నాలుగున ఈ మూవీ నుంచి ఫస్ట్ సింగిల్ రాబోతుంది. తరుణ్ భాస్కర్ నటిస్తున్న కొత్త చిత్రం గాయపడ్డ సింహం. ఈ మూవీ నుంచి టీజర్ రిలీజ్ అయ్యింది. నవీన్ పోలిశెట్టి, మీనాక్షి చౌదరి కాంబినేషన్లో వచ్చిన మూవీ అనగనగా ఒక రాజు. ఈ మూవీ ప్రస్తుతం నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతోంది. కిరణ్ అబ్బవరం నటిస్తున్న కొత్త మూవీ చెన్నై లవ్ స్టోరీ. ఈ మూవీ ఈ వేసవిలో రిలీజ్ కాబోతుంది.